హాయ్ అండి. మనం ఈ వీడియోలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏపీ హిస్టరీలో భాగంగా యూనిట్ 4 ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ గురించి మాట్లాడుకుందాము. అయితే ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక గ్రూప్ 2నే కాదు, group 1, JL, DL, SI, constable, ఇంకా ఏపీపీఎస్సి అడిగిన రకరకాల ప్రశ్న పత్రాల నుంచి తీసుకున్నవే ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. అయితే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదవడం వల్ల ఏపీ హిస్టరీకి యూజ్ ఏంటంటే, ఒక 10 క్వశ్చన్స్, ఒక 7-8 నుంచి 10 క్వశ్చన్స్ డైరెక్ట్ క్వశ్చన్స్, ఆప్షన్స్ కూడా మార్చకుండా డైరెక్ట్ క్వశ్చన్స్ ఒక 8 నుంచి 10 క్వశ్చన్స్ డైరెక్ట్గా అడుగుతారు. ఈ క్వశ్చను ఆన్సర్ చదువుకోవడం వల్లనే మనకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చదవడం వల్ల ఒక 10 మార్కులు వస్తాయి. అట్లా కాకుండా ఆ ఏరియా, ఆ పర్టికులర్ ఆ ఏరియా మొత్తం చదవడం వల్ల 60 మార్కులు వస్తాయి. మీరు ముందు సబ్జెక్టు కాన్సెప్ట్ మొత్తం చదువుకున్న తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదివేటప్పుడు ఆ క్వశ్చన్ అడిగిన ఏరియా మొత్తాన్ని చదవడం వల్ల 60+ మార్క్స్ వస్తాయి. దానిలో భాగంగా కాబట్టి ఏపీ హిస్టరీలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. దానిలో భాగంగా ఆంధ్రోద్యమం అంటే యూనిట్ 4కు సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే, అసలు ఈ టాపిక్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, ఈ యూనిట్ మొత్తం మీద మనకున్న టాపిక్స్ ఏమేంటి అంటే ఆంధ్రోద్యమము, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర అవతరణ, ఆ తర్వాత ఆంధ్ర ఉద్యమంలో పత్రికల పాత్ర, ఆంధ్ర ఉద్యమ నాయకులు, గ్రంథాలయోద్యమం. ఈ 4 టాపిక్స్ బాగా చదువుకోవాలి. ఈ 4 టాపిక్స్ చదువుకుంటే ఒక 8 నుంచి 10 మార్కులు, 8 నుంచి 10 మార్కులు, ఈ 10కి 10 మార్కులు ఈజీగా తెచ్చుకోవచ్చు. అయితే ఈ సిలబస్లో ఇంకా జానపద కళలు సంస్కృతులని, గిరిజన సంస్కృతులని ఒక 2 టాపిక్స్ ఉన్నాయి. అవి చదవకుండా ఉండడమే మంచిది. మీరు వాటిని వదిలేసుకున్న మ్యాక్సిమం వస్తే ఒక క్వశ్చన్ రావచ్చు. మీరు ఆ ఒక క్వశ్చన్ వదిలేసుకోండి. నన్ను అడిగితే నేను ఇచ్చే సలహా ఇది, నేనైతే చదవలేదు, దాన్ని వదిలేసుకోవడమే మంచిది. ఎందుకంటే అది మనం చదివిన దానిలో నుంచి కూడా రాకపోవచ్చు. కాబట్టి దాన్ని పక్కన పెట్టేస్తే ఈ 2 టాపిక్స్ వదిలేసేయండి. ఈ మిగతా ఈ 4 టాపిక్స్ కనుక బాగా చదువుకుంటే మీకు 8 నుంచి 10 మార్కులు వస్తాయి. దానిలో భాగంగా చూస్తే తెలుగు ప్రజల్లో ఐకమత్యాన్ని సాధించేందుకు, వారి సమస్యలను చర్చించేందుకు ఒక ప్రత్యేక రాజకీయ సమావేశం ఏర్పాటు చేయడం అవసరమని ప్రచురించిన పత్రిక ఏదైనా అడిగాడు.
దీనికి ఆన్సరు దేశాభిమాని. దేశాభిమాని పత్రిక ఈ స్టేట్మెంటు ఇస్తుంది. దానిలో భాగంగా ఒకసారి ఈ దేశాభిమాని పత్రికను ఒకసారి చూస్తే, ఇది 1887లో విజయవాడలో దేవగుప్తం శేషాచలపతి అనే ఆయన దీన్ని ప్రారంభిస్తాడు. దేవగుప్తం శేషాచలపతి విజయవాడలో ప్రారంభిస్తాడు. ఆ తర్వాత 1908 నాటికి ఇది వారపత్రికగా స్టార్ట్ చేస్తాడు. ఇది వారపత్రిక మరియు ఇంగ్లీషు తెలుగు భాషల్లో వచ్చేది. వారపత్రిక ఇంగ్లీషు తెలుగు భాషల్లో వచ్చేది. అయితే దాని తర్వాత 1908లో విజయవాడ నుండి గుంటూరుకు మారిన తర్వాత, గుంటూరుకు మారిద్ది దాని మెయిన్ కేంద్రము. గుంటూరుకు మారి దినపత్రికగా మారిద్ది. దినపత్రికగా మారిన తర్వాత ఉంటుంది. తరువాత 1908లో ఇది గుంటూరు దినపత్రికగా మారుతుంది. ఇది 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 ఇచ్చిన ఈ పత్రిక ఇచ్చిన మెయిన్ స్టేట్మెంట్స్ ఒకసారి చూస్తే, మనకు 2017లో ఇంకో క్వశ్చన్ అడిగాడు. 2017లో ఏం క్వశ్చన్ అడిగాడంటే, ఉమ్మడి ఇది ఇచ్చిన ఈ పత్రిక ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగువారి మేధో సంపత్తి నశించిపోతున్నది, ఆంధ్ర రాష్ట్ర డిమాండ్ అనేది సమంజసమైంది, సొంత ప్రభుత్వం ఉంటే తప్ప తెలుగు సంస్కృతికి రక్షణ లేదనే స్టేట్మెంట్ 2017లో ఇచ్చాడు. ఇది సంథింగ్ 2008లో ఆ టైంలో ఇచ్చాడు. ఈ 2017లో ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఈ నాలుగు పత్రికలు ఇస్తాడు. అందులో ఈ స్టేట్మెంట్ ఏ పత్రికలో ఉంది అని అడుగుతాడు. ఇది దేశాభిమాని. ఇంకా ఈ దేశాభిమాని ఇంకో ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ ఏమేంటి అనేది ఒకసారి చూస్తే, ఆంధ్రులకు రాజధానిగా మద్రాసు నగరాన్ని ఆంధ్రదేశానికి అవతల ప్రాంతంలో ఉండటం వల్ల ఆంధ్రుల అభివృద్ధికి ఇది ప్రతికూలమైన అంశం అని ఒక స్టేట్మెంట్ ఇస్తుంది. అంతకుముందు ఇచ్చిన స్టేట్మెంట్ సొంత ప్రభుత్వం ఉంటే తప్ప తెలుగు సంస్కృతికి రక్షణ లేదు, అది 2017లో అడిగాడు. ఇంకా ఇది ఏం స్టేట్మెంట్స్ ఇస్తుంది అనేది ఒకసారి చూస్తే, తమను పాలించే అధికారులుకి ఇక్కడ తెలుగు భాష తెలియదు, వారికి సహాయకులుగా నియమించబడ్డ ఉద్యోగస్తులు తమిళం వారు ఆంధ్రేతరులు అవడం వల్ల ఇక్కడ ప్రజల సమస్యలను పట్టించుకోకపోవడం ఇక్కడ అభివృద్ధికి ప్రతికూల అంశం అని ఇంకొక స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ ఇచ్చి కూడా డైరెక్ట్గా ఇచ్చి ఈ స్టేట్మెంట్ ఏ పత్రికలో దాన్ని అడుగుతాడు. ఇంకా ఈ దేశాభిమాని పత్రిక గురించి ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ స్టేట్మెంట్ చూస్తే, తెలుగు పత్రికలు ప్రపంచ రాజకీయాల గురించి కాకుండా ఆంధ్రదేశానికి సంబంధించిన విషయాల గురించి రాయాలని చెప్పిన పత్రిక ఏది అని అడుగుతాడు. ఇది కూడా దేశాభిమాని పత్రిక. ఈ 4 స్టేట్మెంట్స్ గుర్తుపెట్టుకుంటే ఏదో ఒక స్టేట్మెంట్ వస్తుంది. అదేవిధంగా ఇది దీన్ని ఎవరు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు, దినపత్రిక, వారపత్రిక, ఇవి కూడా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ చూస్తే ఆంధ్ర రాజకీయ సమితి 1917లో ఏర్పడిన ఆంధ్ర రాజకీయ సమితికి ఎవరు అధ్యక్షత వహించారు అని అడిగాడు. దీనికి ఆన్సర్ ఏంటంటే బిఎన్ శర్మ, బయ్యా నరసింహేశ్వర శర్మ ఈ 1917లో ఏర్పడిన ఆంధ్ర రాజకీయ సమితికి అధ్యక్షుడుగా ఉంటాడు. అయితే ఈ ఆంధ్ర రాజకీయ సమితి వేరు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ శాఖ. ఇది 1917లో బిఎన్ శర్మ దీన్ని ఏర్పాటు చేస్తాడు, దీనికి అధ్యక్షుడిగా ఉంటాడు. 1918 జనవరి 22 అప్పుడు ఆంధ్ర పిసిసి ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ శాఖ ఇది ఏర్పడుతుంది. దీనికి మొదటి అధ్యక్షుడు న్యాప సుబ్బారావు, మొదటి అధ్యక్షుడు న్యాప సుబ్బారావు, మొదటి కార్యదర్శి కొండా వెంకటప్పయ్య ఉంటారు. కాబట్టి ఇది ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. మద్రాస్ రాష్ట్రంలోని తెలుగు ప్రాంతాలలో స్వయం పాలనకు అవసరమయ్యే రీతిలో ప్రభుత్వ సంస్థలను, శాఖలను, ప్రభుత్వ కార్యాలయాలను ఏర్పాటు చేయాలని మద్రాస్ శాసన మండలిలో తీర్మానాన్ని ప్రవేశపెట్టిన నాయకుడు ఎవరని అడిగారు. దీనికి ఆన్సర్ ఏంటంటే భూపతిరాజు వెంకటపతిరాజు. ఈయన ఏమంటాడంటే ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తులో ఏర్పడుతుంది, దానికి ముందుగానే తెలుగు ప్రాంతాల్లో ఈ ప్రభుత్వ సంస్థల్ని, శాఖల్ని, కార్యాలయాలను ఏర్పాటు చేస్తే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇబ్బంది లేకుండా ఉంటుందనే తీర్మానాన్ని ప్రవేశపెడతాడు. అదేవిధంగా ఈ భూపతిరాజు వెంకటపతిరాజు గారు ఆంధ్ర యూనివర్సిటీ తీర్మానాన్ని కూడా, ఆంధ్రులకు ఒక ప్రత్యేక విశ్వవిద్యాలయం ఏర్పాటు కావాలనే తీర్మానాన్ని కూడా ఈయనే ప్రవేశపెడతాడు. భాషా ప్రాతిపదికన ప్రాంతాల పునర్నిర్మాణం డిమాండును ముందుకు తీసుకువెళ్ళడానికి అఖిల భారత భాషా ప్రయుక్త రాష్ట్రాల సమావేశాన్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన ఆంధ్రోద్యమ నాయకుడు అని అడిగాడు. దీనికి పట్టాభి సీతారామయ్య గారు ఈ తరహా డిమాండ్ని పట్టాభి సీతారామయ్య ఆంధ్రోద్యమానికి అసలు కంప్లీట్గా సపోర్ట్ ఇచ్చాడు. ఈ రకంగానే అఖిల భారత భాషా ప్రయుక్త రాష్ట్రాల సమావేశం ఏర్పాటు చేయాలని 1918లో ఈయన ఇట్లా అంటాడు. అయితే అఖిల భారత స్థాయిలో ఈ భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు చేయడానికి అప్పుడున్న జాతీయ నాయకులు ఎవరు ఒప్పుకోరు. అందువల్ల ఈ తీర్మానం వీగిపోతుంది.
ఆంధ్రులకు ఒక ప్రత్యేక విశ్వవిద్యాలయం కావాలని మద్రాసు శాసనసభలో భూపతిరాజు వెంకటపతిరాజు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని వ్యతిరేకించిన వారు ఎవరు అని అడిగాడు. దానికి ఆన్సర్ ఏంటంటే నటేష ముదిలియార్. భూపతిరాజు వెంకటపతిరాజు గారు ఆంధ్రులకు ఒక ప్రత్యేక విశ్వవిద్యాలయం కావాలని తీర్మానం ప్రవేశపెడితే దాన్ని తమిళ శాసనసభ్యుడు నటేష ముదిలియార్ అనే ఆయన దాన్ని వ్యతిరేకిస్తాడు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలని 21 మంది గల ప్రతినిధి వర్గం ఎవరి నాయకత్వంలో మాంటెగు చెమ్స్ఫర్డ్ వినతి పత్రం సమర్పించింది అని అడిగాడు. 21 మంది సభ్యులు గల నాయకత్వాన్ని మాంటెగు చెమ్స్ఫర్డ్ కలుసుకొని న్యాపతి సుబ్బారావు గారు మాంటెగ్కు ఒక వినతి పత్రం ఇస్తాడు. ఇది ఏ సందర్భంలో జరుగుతుందంటే 1917 ఆగస్టు 20వ తారీఖున మాంటెగు ఆగస్టు డిక్లరేషన్ అంటారు దీన్ని. మాంటెగు ఒక ప్రకటన చేస్తాడు బ్రిటిష్ పార్లమెంట్లో, త్వరలో భారతదేశానికి కొన్ని రాజ్యాంగపరమైన అధికారాలు కల్పించబడతాయి అని చెప్తాడు. ఈ ప్రకటన చేసిన వెంటనే అయ్యదేవర కాళేశ్వరరావు విజయవాడలో ఒక ప్రత్యేక సమావేశం నిర్వహిస్తారు. దీన్ని అయ్యదేవర కాళేశ్వరరావు విజయవాడలో ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహిస్తాడు. దానికి అధ్యక్షుడిగా సివిఎస్ నరసింహరాజు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తాడు. ఆ సమావేశంలోనే న్యాపతి సుబ్బారావు నాయకత్వంలోనే ఒక 21 మంది ప్రతినిధుల ఆంధ్రుల బృందం మాంటెగును కలుసుకొని ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కొరకు ఒక వినతి పత్రం ఇద్దాం అనుకుంటారు. అట్లాగనే వెళ్ళి మాంటెగును కలుసుకొని ఒక వినతి పత్రం ఇస్తారు. ఇది ఇంకో క్వశ్చను, పత్రికలకు సంబంధించి ఇంకో క్వశ్చను, ప్రీవియస్ ఇయర్ క్వశ్చను. అన్ని అధికారాలు కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో తీసుకున్నట్లుగా ఉందని యంత్రానికి అనేక చక్రాలు అమర్చారు, కానీ ప్రతి చక్రం వెనక్కి తిరిగేదే. అదేవిధంగా కొండను తవ్వి ఎలుకకు పట్టినట్లుగా ఉందని, ఎలుకను పట్టినట్లుగా ఉందని మాంటెగు చెమ్స్ఫోర్డ్ సంస్కరణల గురించి పేర్కొన్న ప్రముఖ పత్రిక అని అడిగాడు. దీనికి ఆన్సరు కృష్ణా పత్రిక. ఈ స్టేట్మెంట్ యాజ్ it ఈజ్గా కృష్ణా పత్రికలో 1918 జూలైలో ఈ స్టేట్మెంట్ రాస్తాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే మాంటెగు చెమ్స్ఫోర్డ్ సంస్కరణలు 1918 జూలైలో ప్రకటించబడతాయి. ఆ సమయంలో కాశీనాథుని నాగేశ్వరరావు అధ్యక్షతన గుంటూరులో ఓ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశంలో అందరూ చాలామంది ఈ సంస్కరణలు వ్యతిరేకించాలనుకుంటారు. గుంటూరులో జరిగిన కాశీనాథుని నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణల్ని తిరస్కరించాలని చాలామంది చెప్తారు. అయితే బిఎన్ శర్మ గారు కొన్ని మార్పులు చేర్పుల ద్వారా మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలను ఆమోదించాలని ఈయన అంటాడు. ఈయన ప్రవేశపెట్టిన తీర్మానాన్ని టంగుటూరి ప్రకాశం పంతులు గారు బలపరుస్తారు. దీన్ని ప్రవేశపెట్టేది బిఎన్ శర్మ, టంగుటూరి ప్రకాశం పంతులు గారు బలపరుస్తారు. ఆ సందర్భంలో కృష్ణా పత్రిక, ఈ కృష్ణా పత్రిక ఈ రకంగా చెప్తుంది ఈ మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణల గురించి. ఇది నెక్స్ట్, ఇది కూడా పత్రిక గురించి అడిగాడండి. సర్కారు ఆంధ్రులు, రాయలసీమ, తెలంగాణ అందరూ ఒక్కటే, అందరూ ఆంధ్రులే, ఇండ్ల కప్పులు ఎక్కి ప్రకటించండి నిర్భయంగా నిర్భయంగా. ఈ స్టేట్మెంటు ఏ పత్రికలో ఉందని అడిగాడు. దీనికి ఆన్సర్ ఏంటంటే గోష్ఠి పత్రిక. గోష్ఠి పత్రిక జీవి సుబ్బారావు అనే ఆయన దాని సంపాదకుడు. ఆ టైంలో ఈ స్టేట్మెంట్ ఇస్తాడు. ఇది 1936 ఉగాది, 1936 ఉగాది నాడు ఈ స్టేట్మెంట్ ఇస్తాడు. ఈ గోష్ఠి పత్రిక, దీని సంపాదకుడు జీవి సుబ్బారావు. ఈ క్వశ్చన్ ఒకసారి చూస్తే, ఆంధ్ర ఉద్యమానికి మద్దతునిచ్చిన జస్టిస్ పార్టీలోని ప్రముఖ వ్యక్తి. దీనికి ఆన్సర్ ఏంటంటే కేవి రెడ్డి నాయుడు, కూర్మా వెంకట రెడ్డి నాయుడు. యాక్చువల్గా జస్టిస్ పార్టీలో ఆ టైంలో ఉన్న ముఖ్యమంత్రులు, దానిలో ఉన్న మెయిన్ పార్టీ సభ్యులు ఉండేది ఆంధ్ర ప్రాంత వ్యక్తులే. అయితే ఈ ఆంధ్ర ఉద్యమాన్ని ఇది బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం, బ్రాహ్మణ ఉద్యమం అని చెప్పి భావించి వాళ్ళు ప్రత్యేక ఆంధ్రోద్యమానికి అసలు సపోర్ట్ చేయరు. కానీ ఈ కేవి రెడ్డి నాయుడు అని ఆయన ఒకానొక సందర్భంలో ఏమంటాడంటే, ఉత్తర సర్కారుల్లోని తెలుగు ప్రజలు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని ఎప్పుడూ కోరుతూనే ఉన్నారు. దత్తత జిల్లాల్లోని ప్రజలు మాత్రం ఎప్పుడూ తమ సుముఖతను చూపలేదు. ఏ విధంగానూ వీరు తమ ఉత్సాహాన్ని చూపలేదు. ఆంధ్ర రాష్ట్రం అవసరమనే అభిప్రాయం నాకు ఎప్పుడూ ఉంది. అయితే బ్రాహ్మణులు బ్రాహ్మణేతరులు మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల నా ఆలోచనలో కొంత మార్పు వచ్చింది. అయినప్పటికీ కొత్తగా ఏర్పాటు చేయబోయే ఆంధ్ర రాష్ట్రంలోని శాసనసభలోనూ ప్రభుత్వ సర్వీసుల్లోనూ మెజారిటీ బ్రాహ్మణేతరులకు చట్టపరమైన హామీలు కల్పించినట్లయితే నేను ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును ఎప్పుడైనా ఆమోదిస్తూనే ఉంటాను అని చెప్తాడు. ఈ స్టేట్మెంట్ డైరెక్ట్గా ఇచ్చి, స్టేట్మెంట్ ఇచ్చి ఎవరు ఇచ్చారనేది డైరెక్ట్గా అడగవచ్చు. అట్లా కాకుండా ఇది ఆల్రెడీ ఇచ్చారు, ఆంధ్ర ఉద్యమానికి మద్దతు ఇచ్చిన జస్టిస్ పార్టీలోని ప్రముఖ వ్యక్తి ఎవరనేది. దీనికి ఆన్సరు కేవి రెడ్డి నాయుడు.
భారత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనే కరపత్రాన్ని రాసిన వారెవరని అడిగాడు. దీనికి ఆన్సర్ ఏంటంటే కొండా వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య. వీళ్ళు జాతీయోద్యమంలో ఉత్సాహంగానే పాల్గొంటారు, అదేవిధంగా ఆంధ్రోద్యమంలో కూడా ఉత్సాహంగానే పాల్గొంటారు. ఆంధ్ర రాష్ట్రం ఎట్టి పరిస్థితుల్లో సాధించాలనే వెలుకుంటుంది. ఆ సమయంలో 1916 డిసెంబర్లో ఏసీ మజుందార్, అంబికా చరణ్ మజుందార్ అనే ఆయన అధ్యక్షతన లక్నోలో ఐఎన్సి వార్షిక సమావేశం లక్నోలో జరుగుతుంది. అప్పుడు ఈ ఆంధ్రోద్యమం గురించి వీళ్ళు ఆంధ్రాకు సపోర్ట్ చేస్తూ భారత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనే విధంగా కరపత్రాలను అప్పుడు ఆ ఐఎన్సి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఈ విధంగా కరపత్రాలు పంచుతారు వీళ్ళిద్దరూ. ఇది ఆంధ్ర యూనివర్సిటీ గురించి అడిగాడు. ఆంధ్ర యూనివర్సిటీ గురించి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. అది ఆంధ్ర విశ్వవిద్యాలయం చిహ్నాన్ని ఎవరు తయారు చేశారనేది కౌతా రామ్మోహన్ శాస్త్రి అనే, లేకపోతే ఈ బిల్లుని ఎవరు ప్రవేశపెట్టారనా, అసలు ఆంధ్ర యూనివర్సిటీ కోసం ఏ కమిషన్, స్టౌతన్ కమిషన్ వేశారని కానీ, అసలు ఆ బిల్లు శాసన మండలిలో ఎప్పుడు ప్రవేశపెట్టారు, 1925 ఆగస్టు 20న ప్రవేశపెట్టారని, అదేవిధంగా అప్పటి విద్యాశాఖ మంత్రి ఆయన ఎవరని అడగొచ్చు, ఆయన ఏపీ పాత్రో. ఆ సమయంలో అసలు ఆ మద్రాస్ యూనివర్సిటీకి వీసీగా ఎవరు పనిచేస్తున్నారనేది, ఆయన ఎవరంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు. ఇట్లాగా రకరకాల క్వశ్చన్లు. ఆ సమయంలో ముఖ్యమంత్రి ఎవరని అడగొచ్చు, ముఖ్యమంత్రి రాజా రామరాయణయ్య గారు. అదేవిధంగా అసలు ఆంధ్ర యూనివర్సిటీ ఏ డేటు ఇంపార్టెంటే, పాలనా కేంద్రం విజయవాడ, బోధనా కేంద్రం రాజమండ్రి, ఇది ఇంపార్టెంటే. విజయవాడ తర్వాత నుంచి ఎక్కడికి మార్చారనేది ప్రతి ఒక్క క్వశ్చను ఇంపార్టెంటే, ఏ క్వశ్చన్ అయినా అడగొచ్చు. అయితే ఇందులో భాగంగా 1925 సెలెక్ట్ కమిటీ మరియు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఆంధ్ర విశ్వవిద్యాలయం పేరును తెలుగు విశ్వవిద్యాలయంగా మార్చాలని ప్రతిపాదించింది ఎవరని అడిగాడు. దానికి ఆన్సర్ ఎవరంటే కేవి రెడ్డి నాయుడు. ఈయన ఏమంటారంటే ఫస్ట్ వాళ్ళు ఆంధ్ర యూనివర్సిటీని పెడదాం అనుకుంటారు. ఆ మధ్యలో ఈయన ప్రతిపాదన చేస్తాడు, దీనికి తెలుగుదేశంలో పెడుతున్నారు కాబట్టి తెలుగు విశ్వవిద్యాలయం అనే పేరు పెడదామని ఈయన ప్రతిపాదన చేస్తాడు. అయితే ఆ ప్రతిపాదన 26, 24 ఓట్ల తేడాతో వీగిపోతుంది. అంటే ఈ తెలుగు యూనివర్సిటీ అనేదానికి 24 ఓట్లు వస్తాయి, ఆంధ్ర యూనివర్సిటీ అనేదానికి 26 ఓట్లు వస్తాయి. 2 ఓట్ల తేడాతో ఈ తెలుగు విశ్వవిద్యాలయం అనే పేరు వీగిపోతుంది.
గాంధీజీకి ఆంధ్రులు గొప్పవారు కావడం ఇష్టం లేకపోవడం వల్ల టంగుటూరి ప్రకాశం ముఖ్యమంత్రి అయ్యేందుకు గాంధీజీ అనుమతించడం లేదని పేర్కొన్న పత్రిక అని అడిగాడు. దీనికి ఆన్సర్ ఏంటంటే ప్రబుద్ధాంధ్ర. ఈ ప్రబుద్ధాంధ్ర పత్రిక సంపాదకుడు ఎవరంటే శ్రీపాద సుబ్రహ్మణ్యం. శ్రీపాద సుబ్రహ్మణ్యం అది ఏ సందర్భంలో అంటాడంటే 1937లో కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ టైం ఎలక్షన్స్లో పాల్గొంటుంది. ఎలక్షన్స్లో పాల్గొన్న తర్వాత ఘన విజయం సాధిస్తుంది. జస్టిస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది. మెజారిటీ సీట్లు సాధించిన మద్రాస్ ప్రెసిడెన్సీలో కాంగ్రెస్ పార్టీకి ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలనేది కంటెస్ట్ వస్తుంది. ఆ సమయంలో టంగుటూరి ప్రకాశం పంతులు పోటీ పడతాడు. టంగుటూరి ప్రకాశం పంతులు పోటీ పడతాడు ఆంధ్రదేశం నుంచి. మొత్తం మద్రాస్ ప్రెసిడెన్సీ అనేది మొత్తం టంగుటూరి ప్రకాశం పంతులు పోటీ పడతాడు. అదేవిధంగా రాజగోపాలాచారి పోటీ పడతాడు. అయితే గాంధీజీ టంగుటూరి ప్రకాశం పంతులకి ఏం చెప్తాడంటే, నువ్వు ఈసారి రాజగోపాలాచారిని ముఖ్యమంత్రిని చేద్దాము కాబట్టి నువ్వు తప్పుకో అని చెప్తాడు. ఆ సమయంలో టంగుటూరి ప్రకాశం పంతులు గారు గాంధీజీ మాట విని తప్పుకుంటారు. ఈయన ఆ సమయంలో రెవెన్యూ శాఖ మంత్రి అవుతాడు. ఆ సందర్భంలో ఈ ప్రబుద్ధాంధ్ర శ్రీపాద సుబ్రహ్మణ్యం సంపాదకీయంలో వహించే ప్రబుద్ధాంధ్ర ఈ విధంగా అంటుంది. రాష్ట్రాలను భాషా ప్రయుక్తంగా విభజించాలని 1918 ఫిబ్రవరి 6న కేంద్ర శాసనసభలో తీర్మానం ఎవరు ప్రవేశపెట్టారని అడిగాడు. దానికి ఆన్సర్ ఏంటంటే బిఎన్ శర్మ, బయ్యా నరసింహేశ్వర శర్మ. ఇది 2017లో అడిగాడు. ఈ డేట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. 1918 ఫిబ్రవరి 6. ఆ సమయంలో బిఎన్ శర్మ ఈ కేంద్ర శాసనసభలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెడతాడు. బ్రిటిష్ ఇండియాలో స్వపరిపాలనా సంస్థలను విజయవంతంగా పనిచేసేందుకు వీలుగా రాష్ట్రాలను పునర్విభజన చేయాలి. ఆ రాష్ట్రాల పునర్విభజన ఎట్లా జరగాలంటే ఓ ప్రత్యేక భాషను మాట్లాడే అత్యధిక మంది ప్రజలు కోరుకుంటే ఆ అవకాశం ఉన్న ప్రతి చోట్ల భాషా ప్రాతిపదికన ఈ రాష్ట్రాల విభజన చేయాలని ఒక తీర్మానాన్ని ప్రవేశపెడతాడు. అయితే ఇది ఇంపార్టెంటే. ఈ సందర్భంగా కొంతమంది ఆ టైంలో కేంద్ర శాసనసభలో ఉన్న వ్యక్తుల స్టేట్మెంట్స్ ఒకసారి ఇంపార్టెంట్ అండి, దాన్ని కూడా చూడండి. కేవి రంగస్వామి అయ్యంగారు, ఆయన మద్రాసు శాసనసభ్యులు. మద్రాసు శాసనసభ్యులు కేవి రంగస్వామి అయ్యంగారు ఆయన అనుకూలంగా ఉంటాడు, ఈ ప్రవేశపెట్టిన తీర్మానానికి అనుకూలంగా ఉంటాడు. అయితే మహమ్మద్ అలీ జిన్నా, విఎన్ శ్రీనివాస్ శాస్త్రి, మహమ్మద్ అలీ జిన్నా, విఎన్ శ్రీనివాస్ శాస్త్రి వీళ్ళు ఈ తీర్మానం వ్యతిరేకిస్తారు. ఇంకా వ్యతిరేకించి జిన్నా ఏమంటాడంటే, ఈ తీర్మానం ద్వారా శర్మ గారు తన ప్రజల నుండి చౌకబారు అభిమానాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తున్నాడు అని జిన్నా అంటాడు, మహమ్మద్ అలీ జిన్నా. శ్రీనివాస్ శాస్త్రి ఏమంటాడంటే, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ఇబ్బంది ఏం లేదు, కానీ దేశమంతా రాష్ట్రాల పునర్నిర్మాణం జరగాలంటే మాత్రం కరెక్ట్ కాదంటాడు. అదేవిధంగా భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు ఇంకా సమయం ఆసన్నం కాలేదని సురేంద్రనాథ్ బెనర్జీ అంటాడు. అదే సమయంలో ఆంధ్ర రాష్ట్రం వరకు పరిమితమై ఉంటే తాను బలపరుస్తానని తేజ్ బహదూర్ సప్రు అంటాడు. ఈ నలుగురు ఇచ్చిన స్టేట్మెంట్లు డైరెక్ట్గా ఇచ్చి ఈ స్టేట్మెంట్లు ఎవరు చెప్పారనేది కూడా క్వశ్చన్గా అడగొచ్చు, ఒకసారి చూసుకోండి. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును ప్రచారం చేయడానికి నియమించబడిన ప్రచార సంఘానికి అధ్యక్షులు 1913లో బిఎన్ శర్మ అధ్యక్షతన సభ జరుగుతుంది. ఆ సమయంలో కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తారు. కొంతమంది రాయలసీమ జిల్లా ప్రతినిధులు వాళ్ళు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని వ్యతిరేకిస్తారు. ఆ సమయంలో కొండా వెంకటప్పయ్య అధ్యక్షతన ప్రచారం చేయడానికి ఆయన నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. ఆ కమిటీలో చాలామంది సభ్యులు ఉంటారు. పట్టాభి సీతారామయ్య, ముట్నూరు కృష్ణారావు ఇట్లాంటి సభ్యులు ఉంటారు. వాళ్ళు రాయలసీమ, ముఖ్యంగా రాయలసీమ, హిందూపురం, అనంతపురం, బళ్ళారి, కడప, చిత్తూరు, నెల్లూరులో అనేక సభలు ఏర్పాటు చేసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకతను తెలియజేస్తారు. ఆ సమయంలోనే ఈ కొండా వెంకటప్పయ్య గారు ఆంధ్రోద్యమం అనే పుస్తకం కూడా రాస్తాడు. భాషా ప్రాతిపదిక పైన రాష్ట్రాల ఏర్పాటుకు మొట్టమొదటిగా సుముఖత వ్యక్తం చేసిన గవర్నర్ జనరల్, దీనికి ఆన్సర్ ఏంటంటే లార్డ్ హర్డింజ్. లార్డ్ హర్డింజీ భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటుకు ఆయన తన సుముఖతను వ్యక్తం చేస్తాడు.
1938 మద్రాసులో నిర్వహించిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించి ఆంధ్ర రాష్ట్రానికి మద్రాసు రాజకీయ రాజధానిగా ఉండాలని ఆరోపించిన వారెవరు అని అడిగాడు. దానికి అప్పుడు అధ్యక్షత వహించేది ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. అసలు ఏం జరుగుతుందంటే 1937 నవంబర్ 16న శ్రీబాగ్ ఒప్పందం జరుగుతుంది. ఆ శ్రీబాగ్ ఒప్పందంలో ఆంధ్ర నుంచి రాయలసీమ నుంచి నాయకులు పాల్గొంటారు. అందులో వాళ్ళు విశ్వవిద్యాలయం గురించి, సాగునీరు గురించి, అదేవిధంగా శాసనసభ రాజధాని గురించి కొన్ని తీర్మానాలు చేసుకుంటారు. అందులో భాగంగా రాజధాని తీర్మానం వచ్చినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే రాజధాని కానీ హైకోర్టు కానీ రాయలసీమలో ఏదో ఒకటి ఇవ్వాలి. ఆ ఏదో ఒకటి ఇవ్వాలి అనేది రాయలసీమ ప్రజలు ఏది కోరుకుంటే దాన్ని రాయలసీమ జిల్లాల్లో ప్రారంభించాలని రాయలసీమ నాయకులు అడుగుతారు. రాయలసీమ ఆంధ్ర నాయకుల మధ్య అపోహలు తొలగించుకోవడానికే శ్రీబాగ్ ఒప్పందం చేసుకుంటారు. అందులో భాగంగా వాళ్ళు రాజధాని కానీ హైకోర్టు కానీ రాయలసీమ వాళ్ళు మేము ఏది మాకు కావాలనుకుంటే మా ప్రాంతంలో దాన్ని ఏర్పాటు చేయాలనుకుంటారు. ఆ విధంగా అక్కడ శ్రీబాగ్ ఒప్పందం ముగుస్తుంది. అయితే ఆ తర్వాత ఇది 1937లో జరిగిన తర్వాత 1938లో మద్రాసులో ఆంధ్ర మహాసభ సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన జరుగుతుంది. అప్పుడు ఈ శ్రీబాగ్ ఒప్పందానికి చిన్న సవరణ చేసి ఏమంటారంటే మద్రాసు ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిగా ఉండాలి అని ఒక సవరణ చేస్తారు. అప్పుడు అధ్యక్షుడిగా ఎవరు ఉంటారంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆంధ్ర విశ్వవిద్యాలయ కేంద్రం విజయవాడ నుండి విశాఖపట్నానికి ఎవరి నివేదికపై మార్చారు? ఈ క్వశ్చను, దీనికి ఆన్సర్ ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణన్. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అధ్యక్షతన ఒక కమిటీ వేసి ఆ నివేదిక ఆధారంగా విజయవాడ కాకుండా విశాఖపట్నానికి ఆంధ్ర యూనివర్సిటీ కేంద్రాన్ని మారుస్తారు. ఆ సమయంలోనే కట్టమంచి రామలింగారెడ్డి గారు, ఆయన Andhra university first VC, vice ఛాన్సలర్గా పనిచేస్తాడు. ఆయన ఈ విజయవాడ అనేది వర్తక వ్యాపార కేంద్రాలకు మెయిన్ సెంటర్ అయిపోయింది. ఇక్కడ విశ్వవిద్యాలయ కేంద్రానికి మెయిన్ కేంద్రంగా ఉండడానికి ఇది అసలు సరైన చోటు కాదని చెప్పి ఆంధ్ర నాయకులను ఒప్పించి ఆయన కూడా విశాఖపట్నం మార్చడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. అయితే నివేదిక ఎవరి నివేదిక అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ నివేదిక.
1942లో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోరుతూ సర్ స్టాఫోర్డ్ క్రిప్స్కు వినతి పత్రం అందించిన తెలుగు నాయకుడు ఎవరని అడిగారు. దానికి ఆన్సర్ ఎవరంటే సర్ విజయానంద. ఈయనే సర్ విజ్జి అంటారు. ఈయన ప్రముఖ క్రికెట్ క్రీడాకారుడు, ఉత్తరప్రదేశ్లో ఉండేవాడు. ఆ తర్వాత 1941 నుండి 46 వరకు ఈయన ఆంధ్ర మహాసభకు ఈయన అధ్యక్షుడిగా ఉంటాడు. ఆంధ్ర మహాసభ మొత్తం ఈయన కంట్రోల్లోనే ఉంటుంది ఆ టైంలో. 1941లో విశాఖపట్నంలో ఆంధ్ర మహాసభ జరుగుతుంది. ఆ తర్వాత 43లో బళ్ళారిలో జరుగుతుంది. ఆ సమయంలోనే 1942లో సర్ స్టాఫోర్డ్ క్రిప్స్ని కలుసుకొని ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయండి అని ఈయన కోరతాడు, విజ్ఞాపన చేస్తాడు. ఓకేనండి, మనం మిగతా క్వశ్చన్స్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాము. దీనిలో భాగంగా మీరు ఒక్కటే నేర్చుకోవాల్సింది ఏంటంటే, మీరు చదవాల్సింది ఆ క్వశ్చన్ మాత్రమే కాదు, ఆ క్వశ్చన్స్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ చదవడం వల్ల ఒక 8 నుంచి 10 మార్కులు వస్తాయి. ఆ ఏరియాస్, ఆ బిట్టు పడే ఏరియాస్ అన్నీ ఏరియాస్ ఏరియా వైజు ఆ టాపిక్ వైజు మొత్తం చదవడం వల్ల, ఉదాహరణకు ఆంధ్ర యూనివర్సిటీ అని అడిగితే ఆంధ్ర యూనివర్సిటీలో ఏదైనా బిట్ వస్తే ఆంధ్ర యూనివర్సిటీ మొత్తం చదవాలి. ఆ తర్వాత సైమన్ కమిషన్ ఆంధ్రాకు సంబంధించి ఏదైనా వస్తే ఆ సైమన్ కమిషన్ ఆ టాపిక్ మొత్తం చదవాలి. శ్రీబాగ్ ఒప్పందం మీద క్వశ్చన్ అడిగితే శ్రీబాగ్ ఒప్పందం ఆ టాపిక్ మొత్తం చదవాలి. ఇట్లా టాపిక్ మొత్తం చదవటం వల్ల దానిలో ఆ టైంలో ఆ క్వశ్చన్ ఇచ్చారు, వేరేసారి వేరే క్వశ్చన్ ఇవ్వచ్చు, ఆ టాపిక్స్ నుంచే ఇస్తారు. కాబట్టి టాపిక్స్ మొత్తం జాగ్రత్తగా నేర్చుకుంటే 60 మార్కులు వస్తాయి. ఓకేనండి, thank you for watching this video.